Vakratunda Mahakaya.
Hello friends, welcome to our channel. ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవిలో ఒక సింహం, ఒక లేడీ నివసిస్తున్నాయి. ఒకరోజు లేడీ అడవి దగ్గర చెరువులో నీళ్లు తాగుతూ నీటిలో దాని అందాన్ని చూసుకుంటూ మురిసిపోతుంది. కాళ్ళు చూసుకుంది. ఈ కొమ్ముల వల్ల ఎంత అందంగా ఉన్నానో, ఈ కాళ్ళు ఇంత సన్నగా చిన్నగా ఉన్నాయి అంటూ గింజుకుంటుంది. అంతలో వెంటనే ఒక సింహం దాన్ని చూసి చంపి తినడానికి మీదికి దూకింది. లేడి చెంగు చెంగును పరిగెడుతుంది. ఎంతసేపటికి లేడి పరుగుకి సింహం అందుకోలేదు. అప్పటి వరకు తన అందానికి కారణమైన కొమ్ములు చెట్టు కొమ్మల్లో చిక్కుకుని పరిగెత్తలేక బాధపడుతుంది. సింహం భలే దొరికావులే అంటూ సంతోషంతో నవ్వుకుంటూ దగ్గరికి వస్తుంది. సింహం దగ్గరికి వచ్చేసరికి ఎలాగైతే తప్పించుకుని ప్రాణాలు కాపాడుకుని ఇలా అనుకుంటుంది, ఈ కొమ్ములు నాకు ఇంత అందాన్ని తెచ్చిపెట్టాయి అని మురిసిపోయాను. అవే నన్ను ప్రమాదంలో పడవేశాయి. తక్కువ చేసి చూసిన నా కాళ్ళు ప్రాణాలు కాపాడాయి. దేవుడు సృష్టించిన ప్రతిదీ కారణం లేకుండా ఇవ్వడు. ఎవరికి ఏది క్షేమమో అది ఇస్తాడు. తొందరపడి తప్పుగా ఆలోచిస్తే మనదే తప్పు అంటూ ప్రశాంతంగా సేద తీర్చుకుని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. Okay friends, bye.
Please like, share and subscribe friends, and don't forget to on the bell icon.